పోలీసులు కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతున్నారు. విప్పులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జూబ్లీహిల్స్ లో మొత్తం తిరుగుతున్నారు, డబ్బులు పంచుతున్నారు, ఆయన కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మొత్తం పోలీసులు అందరూ ఎక్కడికక్కడ కొట్టడం, అక్కడేమో అందరూ పెడుతున్నారు. నీకేం పని అయ్యా వీడియో తీయడానికి?
ఆయన ఫోన్ చేయమని సార్, ఫోన్ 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 ఇమీడియట్ గా ఫోన్ చేయాలి.
ఫోన్ తీయమనండి, ఫోన్ తీయమనండి. ఎందుకు వీడియో తీస్తున్నావు నువ్వు? నువ్వు ఫోన్ తీ, నువ్వెందుకు వీడియో తీస్తున్నావు? ఏం పని వీడియో నీకేం అవసరం? నా వీడియో ఎందుకు తీస్తున్నావు? రౌడీయిజం స్టార్ట్ అయింది, పోలీసులు అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళ ఎమ్మెల్యేలు, విప్పులు అందరూ తిరుగుతున్నారు జూబ్లీహిల్స్ లో. వాళ్ళని ఏమంటలేదు, మనం తిరుగుతా అంటే మనల్ని ఆపుతున్నారు, భయభ్రాంతులు ఫోన్ చేస్తున్నారు, కార్యకర్తలను కొడుతున్నారు. కార్యకర్తలను కొడుతుంటే కూడా
పోలీసుల సమక్షంలో జరుగుతుంది
ఆ పోలీసుల సమక్షంలో సైట్ త్రీ బోరుబండలో,
సార్. ఇక్కడ సివిల్ డ్రెస్సులు ఉన్నానే, సివిల్ డ్రెస్సులు ఉన్నానే, గ్రీన్ కలర్ డ్రెస్ అయినా సివిల్ డ్రెస్ లో ఉన్నాడు, సివిల్ డ్రెస్ లో ఉన్నానే వీడియో తీశాడు.
సైట్ త్రీ సైట్ త్రీ బోరుబండలో పడేసి కార్యకర్తలు కొడుతుంటే ఇరవై మంది పోలీసుల నుంచొని సోద్యం చూస్తా మీ మీద కేసు బుక్ చేస్తామంటున్నారు. తిరుగుతున్నారు మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ, ఎమ్మెల్యేలు, విప్పులు మొత్తం తిరుగుతున్నారు, తొత్తులు అయిపోయారు. ఆ కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి రౌడీయిజం చేసుకుంటా పోలీసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి.
ఆ ఎదిరింటే కూడా పైసలు
ఆ ఎక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. మే ఎటు వెళ్తే అటు వెనకమాల వస్తున్నారు. ఏం రౌడీయిజం అండి ఇది? ఇట్లాగైనా చేసేది? అంటే అంత భయపడుతున్నారా?
రైట్. ఏదైతే చూసుకుంటే ఒక డి
కాదండి, మీరు చూసారు ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నారు అందరు మొత్తం. అవసరమా వీడియోలు తీసుకోవడం? ఏంటి పోలీసులు ఏంటి మా వీడియోలు తీసుకొని ఎక్కడ పంపిస్తారు? ఎవరికి పంపిస్తారు?
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అయిన దాంట్లో వీడియోలు ఉన్నాయి.
ఆ ఎవరు ఏడి తీసేయండి, తీసేయండి, చూపించు చూపించు చూపించండి, తీసేయి, దాంట్లో తీసుకో, ఫోన్ తీసుకో.
ఇట్లా అండి, అటు అటు పెట్టండి. మీ మీరు ఇంతకుముందు వీడియో తీశారు కదా, గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ ఇట్లా సార్, అయినా పిలవండి.
ఏ ఫైసల్ ఫోన్ తీసావా? డిలీట్ చేసావా? తీసుకో, అతని దగ్గర ఉంది ఫోన్, తీసాడు.
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అయినా
నీకేం పని అయ్యా? ఏం పని అసలు? అయినా పోలీసులకి ఏం పని? వీడియోలు తీయాల్సిన అవసరం ఏంటి? ఆ జెన్యున్ గా ఉండమని చెప్తున్నాం మేము. వాళ్ళకే చేయొద్దు, మాకు చేయొద్దు.
ఇక్కడ
సీఏ కూడా వాళ్ళకే చేస్తున్నారు. మొత్తం అంతా ప్రభుత్వం, మొత్తం ప్రభుత్వం వాళ్ళది కాబట్టి విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన డబ్బులు కూడా పంచుతున్నారు. మళ్ళీ టిఆర్ఎస్ కార్యకర్తల పక్కన డబ్బులు పెట్టి వాళ్లే తెచ్చిపెట్టి వాళ్లే వీళ్ళు పంచుతున్నారని చెప్తున్నారు. ఎంత అన్యాయం!
ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు
ఓటేయడానికి వచ్చే వాళ్ళని, పెద్ద వయసు వాళ్ళని, నువ్వు గనక కాంగ్రెస్ కి వేయకపోతే నీకు వచ్చే రెండు వేలు కూడా కట్ చేసి పారేస్తామని బెదిరిస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! జనాలను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తా. ప్రతి ఎమ్మెల్యే కూడా విప్తో సహా అంత జూబ్లీహిల్స్ రౌండ్లు కొడుతున్నారు. వాళ్ళని ఏమంటలేదు, మమ్మల్ని అయితే ఆపుతారా? మాకు అడ్డం పడతారా?
మేడం ఇప్పటికే
ప్రతి బూత్ లో చిన్న రూమ్ లో రెండు పోలింగ్లు, మనిషి వెళ్ళటానికి దారి లేదు, బయటికి రావటానికి లేదు, లైట్లు కూడా లేవు. ఎంత ఇబ్బంది పడుతున్నారు.
కుర్చీలు ఇవ్వలా, టేబుల్స్ ఇవ్వలా? ఆ బాబా రౌడీ వాణ్ణి హౌస్ అరెస్ట్ చేయాలి. బయటకు వదిలేసి అందరి మీద ఉసిగొల్పి బోరుబండలో అందరినీ కొడుతా పోలీసులు అందరూ వాడికి సపోర్ట్ చేస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! ఒక రౌడీ షీటర్ని బయటకు వదులుతారా? అక్కడే తెలిసిపోతుంది కదా ఎవరికి సపోర్ట్ ఉన్నారు వీళ్ళు. మళ్ళీ పక్కన నుంచోనే అబ్బాయితో చేపిస్తున్నారు రౌడీ షీటర్తో. కార్యకర్తలను కొట్టిస్తారా? టేబుల్స్ తీసి ఇసిరేస్తారా బయటికి? అంటే కాంగ్రెస్ వాళ్ళని ఏమనరు, బీఆర్ఎస్ వాళ్ళని సతాయిస్తారా? ఇప్పుడు అదే కదా మీకు చెప్పేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అందరు ఓట్లు వాళ్ళే వేసేస్తున్నారు. రిగ్గింగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు, అందుకనే లైట్లు కూడా పెట్టలేదు లోపల. చీకట్లో చేసేయచ్చు, వీలు అవుతుంది, లైట్స్ ఉంటే కనబడతాము. కెమెరాలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫిట్ చేసుకున్నారు. ఆశా వర్కర్లు ఓటు అయిపోతే మిమ్మల్ని తీసేస్తాము. ఏందండి ఇదాన్ని? ఒక రౌడీయిజం తయారైంది ఆ సిటీలో. కాకముందే రౌడీ స్టార్ట్ అయింది, ఇక అయినాక ఎట్లా ఉంటది? పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో. పద్నాలుగో తారీఖు తర్వాత చూసుకుందాం. ఆల్రెడీ స్టార్ట్ అయింది, నిన్నటి నుంచే స్టార్ట్ అయింది రౌడీయిజం. పోలీసులు కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతున్నారు. విప్పులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జూబ్లీహిల్స్ లో మొత్తం తిరుగుతున్నారు, డబ్బులు పంచుతున్నారు, అయినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు మొత్తం పోలీసులు అందరూ. ఎక్కడికక్కడ కొట్టడం, అక్కడేమో అందరూ పెడుతున్నారు. నీకేం పనయ్యా వీడియో తీయడానికి?
ఆయన ఫోన్ చేయమని సార్, ఫోన్ ఇమీడియట్ గా ఫోన్ చేయాలి.
ఫోన్ తీయమనండి, ఫోన్ తీయమనండి. ఎందుకు వీడియో తీస్తున్నావు నువ్వు? నువ్వు ఫోన్ తీ, నువ్వెందుకు వీడియో తీస్తున్నావు? ఏం పని వీడియో నీకేం అవసరం? నా వీడియో ఎందుకు తీస్తున్నావు? రౌడీయిజం స్టార్ట్ అయింది, పోలీసులు అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళ ఎమ్మెల్యేలు, విప్పులు అందరూ తిరుగుతున్నారు జూబ్లీహిల్స్ లో. వాళ్ళని ఏమంటలేదు, మనం తిరుగుతా అంటే మనల్ని ఆపుతున్నారు, భయభ్రాంతులు ఫోన్ చేస్తున్నారు, కార్యకర్తలను కొడుతున్నారు. కార్యకర్తలను కొడుతుంటే కూడా
పోలీసుల సమక్షంలో జరుగుతుంది
ఆ పోలీసుల సమక్షంలో సైట్ త్రీ బోరుబండలో,
సార్. ఇక్కడ సివిల్ డ్రెస్సులు ఉన్నానే, సివిల్ డ్రెస్సులు ఉన్నానే, గ్రీన్ కలర్ డ్రెస్ అని సివిల్ డ్రెస్ లో ఉన్నా, సివిల్ డ్రెస్ లో ఉన్నానే వీడియో తీశాడు.
సైట్ త్రీ సైట్ త్రీ బోరుబండలో పడేసి కార్యకర్తలు కొడుతుంటే ఇరవై మంది పోలీసుల నుంచొని సోద్యం చూస్తా మీ మీద కేసు బుక్ చేస్తామంటున్నారు. తిరుగుతున్నారు మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ, ఎమ్మెల్యేలు, విప్పులు మొత్తం తిరుగుతున్నారు, తొత్తులు అయిపోయారు. ఆ కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి రౌడీయిజం చేసుకుంటా పోలీసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి.
ఆ ఎదురింట్లో కూడా పైసలు
ఆ ఎక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. మే ఎటు వెళ్తే అటు వెనకమాల వస్తున్నారు. ఏం రౌడీయిజం అండి ఇది? ఇట్లాగైనా చేసేది? అంటే అంత భయపడుతున్నారా?
రైట్, ఏదైతే చూసుకుంటే ఒక డి- డి-
కాదండి, మీరు చూసారు ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నారు అందరు మొత్తం. అవసరమా వీడియోలు తీసుకోవడం? ఏంటి పోలీసులు ఏంటి మా వీడియోలు తీసుకొని ఎక్కడ పంపిస్తారు? ఎవరికి పంపిస్తారు?
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అయిన దాంట్లో వీడియోలు ఉన్నాయి.
ఆ ఎవరు ఏడి తీసే, అవన్నీ తీసేయండి.
ఇట్లా అండి, అటు అటు పెట్టండి. మీ మీరు ఇంతకుముందు వీడియో తీశారు కదా, గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ సార్ ఆయన పిలవండి.
చూపించు చూపించు చూపించండి. అది తీసేయ్, దాంట్లో తీసుకో, ఫోన్ తీసుకో. ఏ ఫైసల్ ఫోన్ తీసావా? డిలీట్ చేసావా? తీసుకో, అతని దగ్గర ఉంది ఫోన్, తీసాడు.
ఆ గ్రీన్ కలర్ షర్ట్ అయినా
నీకేం పని అయ్యా? ఏం పని అసలు? అయినా పోలీసులకి ఏం పని? వీడియోలు తీయాల్సిన అవసరం ఏంటి? ఆ జెన్యున్ గా ఉండమని చెప్తున్నాం మేము. వాళ్ళకే చేయొద్దు, మాకు చేయొద్దు.
ఇక్కడ.